విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు మనం పరిశీలించబోతున్న పద్యం భర్తృహరి చేత రచింపబడి ఏనుగు లక్ష్మణ కవి చేత తెలుగు భాషలోకి అనువాదం చేయబడింది. విద్యచే భూషితుండయి వెలయుచున్న దొడరి వర్జింపనగుజుమీ దుర్జనుండు చారు మాణిక్య భూషిత శస్త మస్తకంబుగల పన్నగము భయంకరము కాదే అంటున్నారు ఈ పద్యంలో. ఒక పెద్ద నాగుపాము ఉందనుకోండి, ఆ నాగుపాము యొక్క పడగ మీద అంటే దాని తల మీద ఒక గొప్ప మాణిక్యం ఒకటి ఉంది. ఆ మాణిక్యం చాలా గొప్ప కాంతితో వెలిగిపోతుంది. ఇప్పుడు ఆ మాణిక్యం తీసుకుందామని ఎవరైనా అది పడగ విప్పి ఆడుతున్నప్పుడు దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, ఇక బ్రతికి బట్టకట్టే అవకాశం ఉంటుందా? ఎంత గొప్ప మణి అయినా అది పాము పడగ మీద, పాము తల మీద ఉన్నప్పుడు దాన్ని తీసుకోవాలని ఎవరూ కోరుకోరు. వ్యక్తి ఎంత చదువుకున్నవాడు కానివ్వండి, ఎంత విద్వాంసుడు కానివ్వండి, మంచి ప్రవర్తన లేకపోతే, ఆ వ్యక్తి స్వార్థంతో ప్రవర్తించేవాడైతే, ఆయన దుర్జనుడైతే, ఎప్పుడూ అవతల వారిని ఇబ్బంది పెట్టాలన్న లక్షణమున్నదే ఆయన బుద్ధి అయితే, అటువంటి వారితో సంగము పెట్టుకునే ఉపయోగం లేదు. ఆయనకి చదువు ఉన్నా కూడా ఉపయోగం లేదు. ఎందుకనంటే ఆ చదువు దేనికి పనికొస్తోంది అంటే ఇతరులను మోసం చేయడానికి పనికొస్తోంది, ఇతరులను బాధ పెట్టడానికి పనికొస్తోంది తప్ప ఇతరులను ఉద్ధరించడానికి, ఇతరులకు ఉపకారం చెయ్యడానికి పనికిరాని చదువు, అటువంటి బుద్ధి వైభవం ఆదరణీయం కాదు అని చెప్తున్నాడు కవి. మీరు చూడండి, అసలు నిజానికి చదువు అన్నది దేనికి పనికి రావాలి? మనం చదువుకున్నాము అన్న మాటకు అర్థం ఏమిటంటే తెలియనిది ఇప్పుడు మనకి తెలిసింది అని గుర్తు. ఇది చెయ్యకూడదు అని తెలుసుకోవడం, ఇది చెయ్యాలి అని తెలుసుకోవడం, ఈ రెండిటికి చదువు అని పేరు. ఈ పనులు చెయ్యకూడనివి, అబద్ధమాడకూడదు, పెద్దలను ధిక్కరించకూడదు, ఇతరులను నిందన నింద చెయ్యకూడదు, ఇవన్నీ కూడా చెయ్యకూడని విషయాలు. చెయ్యవలసినవి కొన్ని ఉంటాయి. సత్యమే పలకాలి, తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, ఎవరు ఏ పని చెయ్యాలో ఆ పనిని సమయానికి తగినట్టుగా చెయ్యాలి, ఏ సమయంలో చెయ్యాలో ఆ సమయంలో చెయ్యాలి. ఇవి చెయ్యవలసినవి. చెయ్యవలసినవి తెలుసుకోవడం, చెయ్యకూడనివి తెలుసుకోవడాన్ని చదువు అంటారు. ఇప్పుడు చెయ్యకూడనివి తెలుసుకోవడం దేనికి అంటే చెయ్యకుండా ఉండడానికి. చెయ్యవలసినవి తెలుసుకోవడం దేనికి? చెయ్యడానికి. ఇప్పుడు ఎంతో చదువుకున్నాడు కానీ చెయ్యకూడనివి చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ చదువుకు ఉపయోగం ఏమిటి? ఆయన ఎంత చదువుకున్నవాడైనా కావచ్చు, ఆయన చేసే పని ఏమిటంటే చెయ్యకూడనివి ఏదో చేస్తూ ఉంటాడు. అప్పుడు దానివల్ల ఏమిటి ఉపయోగం? ఆ చదువుకి సార్థక్యం ఏముంది? అప్పుడు ఆయన్ని దుర్జనుడని పిలుస్తారు. అప్పుడు ఆయన చదువు ఎటువంటిది అంటే పాము పడగ మీద ఉన్న మాణిక్యం లాంటిది. దానికోసం ఎవరూ పాము దగ్గరికి వెళ్ళనట్టే దుర్జనుడికి ఎంత చదువున్నా దుర్జనుడి దగ్గరికి ఎవ్వరూ వెళ్ళరు. పైగా దుర్జనుడితో ఒక పెద్ద సమస్య ఉంటుంది. దుర్జనుడు మట్టి కుండ లాంటి వాడు. తాను ఏమనుకుంటున్నాడో అంతే, ఇంకా మిగిలినది ఏది ఎట్లా ఉండనివ్వండి, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడు. అసలు తెలుసుకోడు, తెలుసుకునే ప్రయత్నం చెయ్యడు, తాను ఆదరించడు, తాను మారడు. మట్టి కుండ చూడండి, కింద పడిపోయింది అనుకోండి, ఒకసారి పగిలిపోయింది అనుకోండి, ఇంకా మీరు అంటించలేరు. ఒకసారి పగిలితే ఇక అంటించడం సాధ్యం కానిదేదో అదే మట్టి కుండ, దాన్ని తీసి పక్కన పడేయవలసిందే. దుర్జనుడి యొక్క మనసు అంతే. ఎంత చదువుకున్నవాడు కానివ్వండి, ఆయన ఒక విషయాన్ని ఒకలా అర్థం చేసుకున్నాడు అనుకోండి, అంతే. ఇక అవతల వారు ఎంత మంచివారు కానివ్వండి, ఎంత మారనివ్వండి, ఎన్ని మంచి పనులు చేయనివ్వండి, అవన్నీ ఆయన ఏమీ లెక్కలోకి తీసుకోడు. ఆయనకి కావలసింది ఏమిటంటే ఆయన ఎప్పుడో వాళ్ళ మీద ఒక నిర్ణయానికి వచ్చాడు అంతే, ఇంకా వాళ్ళని చెడ్డవాళ్ళనే అంటాడు. అందుకే దుర్జన బుద్ధి ఎందు ఉండే పెద్ద దోషం ఏమిటంటే వాళ్ళు అవతల వాళ్ళు మారారు, మనము మారి ఆదరిద్దాం అన్న బుద్ధి ఉండదు. అప్పుడు ఎంత చదువుకుని ఏం ఉపయోగం? దేనికి పనికొచ్చిందా చదువు? అప్పుడది పాము పడగ మీద మణి. సజ్జనుడు అట్లా కాదు, సజ్జనుడు బంగారు కుండ లాంటివాడు. బంగారు కుండ కింద పడి పగిలిందనుకోండి, మళ్ళీ కరిగించి అంటించవచ్చు. బంగారు కుండకున్న లక్షణం ఏమిటంటే చెడుని చెడుగా చూస్తాడు, మంచిని మంచిగా చూస్తాడు. ఎక్కడ మంచి ఉందో ఆ మంచిని అభినందిస్తాడు, ఎక్కడ చెడు ఉందో దాన్ని ఖండిస్తాడు.
చెడు వదిలిపెట్టేయమంటాడు, మంచి పెరగాలంటాడు. అంతేగాని ఏదో ఒక చెడు చూసి ఇక మంచిని నేను చూడనే చూడను అని సజ్జనుడు అనడు. దుర్జనుడు ఏదో ఒక చెడు చూస్తాడు, ఇక అవతల వాళ్ళల్లో ఉన్న మంచి నేను చూడనంటాడు. ఇది దుర్జనుడికి సజ్జనుడికి ఉండేటటువంటి భేదం. అందుకు కవి ప్రయత్నపూర్వకంగా ఒక మాట చెప్తున్నాడు, దొడరి వర్జింపనగజుమి దుర్జనుండు. పాము తల మీద మాణిక్యం ఉందని ఎవరైనా పాము దగ్గరికి ఎడతారా? దుర్జనుణ్ణి మీరు ఒప్పించే ప్రయత్నం చెయ్యకూడదని స్వభావంలో దోషం, వాళ్ళు అంగీకరించరు ఇంకా. కాబట్టి దానికి ఒకే ఒక పరిష్కారం ఏంటంటే వదిలిపెట్టేయడమే, దూరంగా వెళ్ళిపోవడమే తప్పించి మీరు ఏ ప్రయత్నం చేసినా పాము పడగ మీద ఉన్న మాణిక్యాన్ని తీసుకునే ప్రయత్నం చేయడం ఎంత కష్టమో, ఎంత సాధ్యం కాదో, ఎంత ప్రమాదమో, దుర్జనుడిని ఒప్పించే ప్రయత్నం చేయడం కూడా అంతే కష్టం. మీరు ఒప్పించలేరు, అప్పుడు ఇబ్బంది కదా. అప్పుడు ఎంత చదువుకుని ప్రయోజనం ఏమిటి అంటే, చదువు దేన్ని నేర్పాలి మనిషికి? సంస్కారాన్ని నేర్పాలి. ఆ సంస్కారం రానప్పుడు ఆ చదువుకి ప్రయోజనం ఏమిటి? లోపల నువ్వు ఎంత పెరుగుతుంటే అంత గొప్పవాడివని గుర్తు. చదువుకున్నాడు, తను ఒక చిన్న తప్పు చేశాడు అనుకోండి, నేను ఈ తప్పు చేశాను నన్ను మన్నించండి అనగలగాలి. తను తప్పు చేసి తన దగ్గర విద్య ఉంది కాబట్టి తాను చేసిన తప్పు తప్పు కాదు ఒప్పని సమర్థించుకోవడానికి తనకున్న విద్య వాడుకున్నాడు అనుకోండి, అప్పుడు ఆయన్ని సజ్జనుడు అనరు, దుర్జనుడు అంటారు. రామాయణంలో రావణాసురుడు అంతే, తను తప్పు చేస్తాడు కానీ తను చేసినది తప్పు కాదు ఒప్పు అంటాడు. రావణాసురుడు చదువుకోలేదా? వేదాలన్నీ చదువుకున్నాడు, శాస్త్రాలు చదువుకున్నాడు. ఏమిటి ప్రయోజనం? ప్రయోజనం లేదు. పది తలకాయలు ఉన్నాయి, ఏమిటి ప్రయోజనం? కాదు, ఎంత చదువుకున్నదా చదువుకున్నావన్నదానికన్నా నువ్వు చదువుకున్నది ఎంత పాటిస్తున్నావన్నది ప్రధానం, ఎంత సంస్కారం నీలో పెరుగుతోందన్నది ప్రధానం. అది లేకపోతే నీ చదువు ఎట్లా ఉండిపోతుంది అంటే పాము పడగ మీద ఉన్న మాణిక్యంలా మిగిలిపోతుంది. అది ఎవరికి పనికిరాదు. మాణిక్యం ఉందని పాము దగ్గరికి ఎవరు ఎలా వెళ్ళరో అట్లాగే ఎవరు దగ్గరికి వెళ్ళరు. కొంతమంది యందు చదువు ఉంటుంది, ఆ చదువు అందరి యొక్క అభ్యున్నతిగా పనికొస్తుంది. వాళ్ళ చదువు వాళ్ళు కేవలం తమ స్వార్థం కోసం కాదు, వాళ్ళు ఏది ఆలోచించినా, వాళ్ళకి ఏ ఆలోచన వచ్చినా, వాళ్ళకి ఏది తెలుసో దాని ద్వారా పది మందికి ఉపయోగపడాలి తామని తాపత్రయపడుతూ ఉంటారు. అది పీట మీద పెట్టిన మాణిక్యం లాంటిది. ఒక పీట మీద మాణిక్యం పెట్టారనుకోండి, ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు. ఒక బల్ల మీద మాణిక్యాన్ని పెట్టారనుకోండి, ఎవరైనా తీసుకుంటారు. పాము పడగ మీద ఉంటే ఉపయోగం లేదు. మీరు చూడండి, లోకంలో ఎందరో మహానుభావులు ఉన్నారు. వాళ్ళు మహాత్మా గాంధీ గారు, ఐన్స్టీన్, న్యూటన్, మేడం క్యూరీ, అట్లాగే Martin Luther King, Nelson Mandela, B R Ambedkar. నేను ఎన్ని పేర్లని చెప్పను. వీళ్ళందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళు. కానీ వాళ్ళు వాళ్ళ చదువు ద్వారా వాళ్ళ స్వార్థాన్ని చూసుకోలేదు, వాళ్ళు సమాజ హితాన్ని చూశారు. మేము ఒక్కళ్ళం కాదు చదువుతో బాగుపడవలసింది, మా చదువు చేత ఇన్ని కోట్ల మంది ఉద్ధరింపబడాలి అనుకున్నారు. అలా ఉద్ధరింపబడాలి అనుకుని వాళ్ళంత కష్టపడ్డారు కాబట్టి, వాళ్ళ చదువు ద్వారా ఉద్ధరించారు కాబట్టి వాళ్ళు ఇప్పటికీ మిగిలిపోయారు. అవి బల్ల మీద పెట్టిన మాణిక్యాలు కాకుండా స్వార్థం కోసము ఎప్పటికీ మారని బుద్ధితో ఉండడం, మూర్ఖత్వంతో ఉండడం దుర్జన లక్షణం. అది పాము పడక మీద ఉన్న మాణిక్యం. తను చదువుకున్న చదువు ద్వారా పది మందికి ఉపకారం చెయ్యడం చాలా గొప్ప విషయం. నెల్సన్ క్వాస్ గురించి మీ అందరూ విని ఉంటారు. ఆయన సౌత్ సుడాన్కి చెందినటువంటి టెక్నాలజిస్ట్. ఆయన వాట్సప్, ఫేస్బుక్, టిక్ టాక్ ఇలాంటి సాంఘిక మాధ్యమాల ద్వారా హానికరమైనటువంటి సమా సమాచారం, అబద్ధాలతో కూడుకున్నటువంటిది వ్యాప్తి చేసేవాళ్ళు ఉంటారే, అది అత్యంత ప్రమాదకరమైన లక్షణం. మనం ఏది పడితే అది పెట్టచ్చు, ఏది పడితే అది మాట్లాడచ్చు అని చెప్పి యూట్యూబ్ లాంటి వాటిల్లో, వాట్సప్పుల్లో, ట్విట్టర్లో, అట్లాగే టిక్ టాక్లో ఇలాంటి మాధ్యమాల్లో మన నోటికొచ్చిన వల్ల పెట్టడం తప్పు సమాచారాన్ని సమాజంలో వ్యాప్తి చేయడం. దానివల్ల కష్టపడి సంపాదించుకున్న కొంతమంది కీర్తికి కళంకం వస్తుంది. ప్రజలకి ఒకటి అర్థం అవ్వలసింది ఇంకోటి అర్థం అవుతుంది. నేను అన్నానని కాదు, మీరు ఇవాళ మన యూట్యూబ్ చూడండి, మీరు హెడ్డింగ్ చూస్తే ఒకటి ఉంటుంది, లోపల కంటెంట్ చూస్తే ఒకటి ఉంటుంది. చాలా మటుకు హెడ్డింగ్లు పెట్టినవి అసలు కంటెంట్లో ఉండనే ఉండవు. దారుణాతి దారుణంగా పెట్టేస్తారు, పచ్చి అబద్ధాలు. ఎందుకని అంటే అదొక అలా కానీ ఎక్కువ మంది ఆ హెడ్డింగ్ చూసి అదేదో నిజం అనుకుని చదివారనుకోండి, వాడికి ఏవో డబ్బులు వస్తాయి. అంతకన్నా రాళ్ళు కొట్టి చెమట పట్టి సంపాదించుకుంటే ఒళ్ళు ఉద్ధరింపబడుతుంది. ఆ డబ్బుతో భార్యా పిల్లల్ని పోషించుకుంటే వృద్ధిలోకి వస్తారు. దేశ రక్షణ కోసం ప్రాణాలు పణంగా పెట్టి యుద్ధాలు చేస్తున్నారు సైనికులు. తప్పుడు సమాచారాన్ని ప్రసారం చేసి, తప్పుడు మాటలు మాట్లాడి, తప్పుడు హెడ్డింగులు పెట్టి యూట్యూబుల్లో డబ్బులు సంపాదించుకుంటున్నారు స్వార్థపరులు. ఎంత దారుణం! కల్తీ సరుకులు అమ్మడం ఎంత నేరమో యూట్యూబుల్లో తప్పుడు హెడ్డింగులతోటి సమాచారం పెట్టడం కూడా అంతే తప్పు.
దీన్నంతటినీ కూడా నియంత్రించడానికి ఎంత కష్టపడ్డాడో ఈ నెల్సన్ క్వార్ట్జ్ అన్న వ్యక్తి. ఆయన జీవితం చదివితే కరోనా సమయంలో వదంతులు విపరీతంగా వ్యాప్తి చేసి ప్రజల్ని భయాందోళనలకి గురి చేస్తున్న వాళ్ళని నియంత్రించడానికి, ఈ సామాజిక మాధ్యమాల్లో తప్పుడు సమాచారం రాకుండా చూడడానికి ఆయన ఎనలేని కృషి చేశాడు. సమాచార నియంత్రణకి అట్లాగే భావ వ్యక్తీకరణకి ఈ రెండింటికి మధ్య సమతౌల్యాన్ని సాధించడానికి అంత గొప్ప ప్రయత్నం చేశాడు. కాబట్టి మనందరం కూడా నేర్చుకోవలసినది ఏది అంటే, చదువుకున్న చదువు దేనికి పనికి రావాలి అంటే సజ్జనుడిగా బ్రతకడానికి పనికి రావాలి. బల్ల మీద పెట్టిన మాణిక్యం ఎలా కాంతినిస్తుందో, ధైర్యంగా ఎలా దగ్గరికి వస్తారో అట్లా ఉండాలి. పది మందికి ఉపయోగపడడానికి పనికి రావాలి. అంతేకాని ఆ చదువు పాము పడగ మీద ఉన్న మాణిక్యంలా ఉండకూడదు. కాబట్టి ఇది బాగా తెలుసుకుని అన్ని విషయాల్లో కూడా నియంత్రణ పాటించాలి. చదువు లేనివాడు దారి తప్పితే, చదువు లేనివాడు తప్పు చేస్తే అతన్ని మందలించడం, దారిలో పెట్టడం తేలిక. చదువుకున్న వాళ్లే, సంస్కారం పాటించవలసిన వాళ్లే ఇచ్చ వచ్చినట్టు మాట్లాడుతూ ఉండడం, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ఎవరు నియంత్రించగలరు? ఎన్ని చట్టాలు చేయగలరు? ఎవరికి వాళ్ళు స్వీయ నియంత్రణ పాటించడం అలవాటు చేసుకోవాలి. అది లేనినాడు ఆ చదువు పాము పడగ మీద మాణిక్యం లాంటిది. అటువంటి వ్యక్తులకు ఒకే ఒక పరిష్కారం ఏమిటంటే దూరంగా పెట్టేయడమే, అసలు అవి చూడకుండా ఉండడమే. కాబట్టి ఎంత గొప్ప మాట చెప్పాడు ఆ రోజులలో చెప్పాడు మహానుభావుడు. స్వార్థానికి ఉపయోగించుకునే చదువు పాము పడగ మీదున్న మణి లాంటిది అన్నాడు. మణి ఉన్నా పాము దగ్గరికి ఎట్లా వెళ్ళమో ఇట్లాంటి వాటికి పరిష్కారం ఏమిటంటే అటువంటివి చూడనే చూడకుండా ఉండడం అంతే. కాబట్టి విద్యచే భూషితుండై వెలయుచున్న దొడరి వర్జింపనగుజుమీ దుర్జనుండు చారు మాణిక్య భూషిత శస్త మస్తకంబు గల పన్నగము భయంకరము కాదే. పిల్లలు మీ అందరూ కూడా ఈ విషయాలు బాగా తెలుసుకుని చక్కగా క్రమశిక్షణతో ప్రవర్తించి పాము పడగ మీద మాణిక్యంలా కాకుండా బల్ల మీద పెట్టబడిన మాణిక్యంలా శోభతో కూడిన జీవితాలతో ప్రకాశించండి. శుభం భూయాత్.